Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ గోంగూర పచ్చి రొయ్యల కర్రీ. ఈ గోంగూర పచ్చి రొయ్యల కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక కేజీ వరకు రొయ్యలు తీసుకొని వాటిని పొట్టు తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఇలాగా క్లీన్ చేసుకుంటే మనకి ఒక కేజీ రొయ్యలకి పొట్టు తీసేసిన తర్వాత అర కేజీ రొయ్యలు వస్తాయి. ఇప్పుడు ఆ రొయ్యల్ని శుభ్రంగా వాష్ చేసేసి అందులో ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల పెరుగు వేసుకొని ఇప్పుడు ఈ రొయ్యల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన, పెరుగు పసుపు వేసి మిక్స్ చేసుకోవడం వలన రొయ్యల్లో నీసు వాసన అనేది పోతుందన్నమాట. కర్రీలో మనకి స్మెల్ రాకుండా బాగుంటాయి అన్నమాట రొయ్యలు. ఇలా పెరుగు వేసి మనము నానబెట్టుకోవడం వలన ఇలాగా పెరుగు పసుపు మిక్స్ చేసేసి వీటిని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత శుభ్రంగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసుకున్న రొయ్యల్ని స్టవ్ మీద ఒక కడాయి హీట్ చేసుకొని అందులోకి ఈ రొయ్యల్ని వేసేసుకోవాలి. ఇలా రొయ్యల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మిక్స్ చేస్తూ ఉంటే రొయ్యల్లో నుంచి వాటర్ వస్తుందన్నమాట. రొయ్యల్లో నుంచి వాటర్ మొత్తం కంప్లీట్గా ఎగిరిపోయేంత వరకు రొయ్యల్ని ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలి. మనకి టెన్ మినిట్స్ తర్వాత రొయ్యల్లో నుంచి కంప్లీట్గా వాటర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ మనం ఈ వాటర్ని మనము సపరేట్ చేసేసుకుంటూ ఉంటే అవి ఇంకా రొయ్యల్లో ఉన్న వాటర్ కూడా కంప్లీట్గా వచ్చేస్తుంది. రొయ్యల్లో ఉన్న వాటర్ ఎగిరిపోయేలాగా ఈ విధంగా ప్రాసెస్ చేసి మనము కొద్దిగా ఆయిల్ ఫ్రై చేసుకుంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువ పట్టదు. ఈ విధంగా వాటర్ తీసేయకుండా రొయ్యల్లో నుంచి మనం డైరెక్ట్గా ఆయిల్ ఫ్రై చేస్తే మనకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక పావు కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనము వాటర్ మొత్తం ఎగిరిపోయిన రొయ్యల్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి రొయ్యల్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Light golden. Next ఇందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి సాల్ట్ అనేది కాస్త రొయ్యకు పడుతుందన్నమాట. కర్రీలో మనం ఇవి వేసేస్తాం కదా డైరెక్ట్గా. సో వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ సైడ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వేరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులో మరి కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇందులో రెండు బిర్యానీ ఆకులు, నాలుగు యాలుకలు, నాలుగు లవంగాలు, అర చెంచా జీలకర్ర వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక కప్ వరకు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒకసారి ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోవటానికి ఇందులోకి వన్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసుకోవటం వలన ఏంటంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. నెక్స్ట్ ఇందులోనే వన్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారం, గరం మసాలా, పసుపు, సాల్ట్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఆనియన్స్ని బాగా. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు కట్టల వరకు, అంటే పెద్ద కట్టలు గోంగూర, ఎర్ర గోంగూరని కాడలు లేకుండా ఆకుని కట్ చేసుకొని ఆ ఆకుని శుభ్రంగా వాష్ చేసేసి వాటర్ లేకుండా ఆ ఆకు మొత్తాన్ని ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా ఆకు మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కుక్ చేసుకుంటే మనకి ఆకు మెత్తపడిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆకు ఈ విధంగా మెత్తగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఆకు మొత్తం మ్యాష్ అయిపోయే విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న గోంగూరలో మనం ముందుగానే ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, వాటిని ఇందులోకి వేసేసుకోవాలి. రొయ్యలు కంప్లీట్గా ఇందులోకి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే వన్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి స్పైసీగా ఉండాలి అనుకుంటే గరం మసాలా పౌడర్ కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కర్రీలో మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి దీనిని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి రెండు పచ్చిమిరపకాయల్ని ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. అండ్ అంతే అరకట్ట వరకు కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసి వేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ ఈ విధంగా కుక్ అయి ఉంటుంది. గరిటెతో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కర్రీ మొత్తం దగ్గరగా వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి రైస్లోకి ఈ కర్రీని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.